సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. మన అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో శివరాత్రి
సృష్టి లేదని నిరూపించిన సాక్షాత్తు అమ్మవారు. ఎనలేని ఆనందంతో వెళ్ళాడు. మేనకాదేవితో విషయాన్ని చెప్పాడు. ఎంత సంతోషం అండి తల్లికి. సాక్షాత్ జగన్మాత మనకు సంతానంగా జన్మిస్తుంది అంటే అంతకన్నా మహాభాగ్యం.
పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ శ్రీకృష్ణాయ
నృత్యాలు, మరి చక్కటి కార్యక్రమాలతో ఆ యొక్క జాగరణ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఆ కార్యక్రమం తిలకించి
అస్యాః దేవతాభ్యో నమో నమః. కళ్యాణ వివాహభూతేన కౌతుక ధారణాఖ్యం కరిష్యే ఇది సంకల్ప్య. హర హర మహాదేవ శంభో శంకర. వరాహనందాద్యష్టదివ్యోపరి ప్రతిష్ఠితస్య వపక్షేణదూరः సర్పితదక్షీరోన్నామృతే పరివృతే శంభో ప్లక్షకుశకౌంజకశాల్పకపుష దేవతస్య ఐరావత పుండరీక వామన ఉపదహంత పుష్పదంత సార్వభౌమ ప్రతీకత ప్రతిష్ఠస్య అమరావతి భోగవతి శోకవతి వైవతి గాంధర్వతి అగ్రావతి ప్రవిధీనాం పుణ్యపుణ్యే ఇంద్రాగ్నీయమనురుదవరుణ వాయు కుబేర ఈశాన్యాద్యష్టదిక్పాల పాలితే శంభూవర్ణపుషాకా పూర్తి ఏకాదశ త్రయురుద్రే సంభూయతే వివస్పతరేణ దాతత్పష్టంగానాం మిత్రోః పతిపుత్యేంద్రాణం యమనియమాన ప్రాణాయామ ప్రత్యానిక ధ్యానరదాన సమాధ్యట్టంగయోపాండ్య పులిహాంధ్ర హోరు దశార్ణ బుధుగోరా గాంధర్వ విదర్భగదే బాక్ల భర్గర కేకయ కోసల ముందర సురాజేన కింకర కొంకర మత్సముద్ర యాలభాద్బాణం గంధర్వ జనైక విశేష దేశ విశేష భూపాల పాలితే విరాజంబూ ప్లక్షశాఖ శల్మిక కోశ క్రౌంజ శాఖ సింధూర్గణ లాభార్థ ప్రత్యేక నవ సౌజనిత్తారశ్చ పరిమిత నవకంఠమండితే ప్రత్యేక నవ సౌజమార పురుష రంగికైరాణయుక్తానవార్దేన గంగాధురనివేశ పుణ్యాధ్యతిష్ఠితే భాగీరథి గౌతమి యమునా సరస్వతి కృష్ణవేణి భౌతమీ వరదే రేణుకా మాలాభద్రే తుంగభద్రాః కౌశికా కావేరి కర్మాల తామ్రపర్వోకాణం వేదే అతుల విపిత కుసుమ ఫలపద శోభితా నారీ యోజన ద్వాప్సానాం దేవదేవస్యాః అస్యా నర్మదా కౌశికీ పదవేనం సమభూమధ్యరేఖానాం పూర్వదిగ్భాగే శ్రీశైలస్యీశాన్యాం నద్యో హస్యాః గోదావరి కావేర్యో సావధాన లక్ష్మీనారాయణ భుజాంతికా వికాసానంద సంవర్ధన కళ్యాణోత్సవ తత్పరా సభవతా స్మరణేశ్వర కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ నాశన్నా భావదే పదే చతుష్పదే అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిష్కరాష్టం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విషాయస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. శ్రీశైలామ్యజః కర్ధమేన ప్రజాభూతామయ సంభవ కర్తమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్థాన్యకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం చెప్పండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభకే. కూర్చొని ఆ భగవన్నామ స్మరణాన్ని చేయించినట్టయితే మనం మననమేతి మంత్రమని శాస్త్రం. ఎంత మననం చేస్తూ ఉంటే నామానికి అంత శక్తి వస్తుంది. ఆ శక్తి వల్ల మనందరం కూడా ఉత్కృష్టమైనటువంటి కష్టకాలాలన్నీ కూడా వెళ్ళిపోయి సుఖాన్ని భగవంతుడు కలగజేస్తాడు, శుభాలను కలగజేస్తాడు. కాబట్టి అటువంటి మహోత్తరమైనటువంటి పరమశివుని యొక్క ఆశీస్సుల కొరకు, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కొరకు ఈరోజు మనం కళ్యాణాన్ని చేసుకుంటున్నాం. కాగా భగవన్నామ స్మరణాన్ని చేసుకుంటూ ఉన్నట్టయితే ఆ భగవంతునికి మేము చెప్పే మంత్రాలతో పాటుగా మీరు చేసే నామం కూడా ఒకదానికి ఒకటి బలాన్ని తోడై ఇంతింతై వటుడింతై తానింతై అన్నట్టుగా ఒకదానికొకటిగా తోడ్పాటుగా చేసుకొని మనకు ఆశీస్సులను, లోకానికి ఆయువు ఆరోగ్యాన్ని, అలాగే సమస్తమైనటువంటి ప్రాణకోటికి రక్షణను భగవంతుడు కలగజేస్తాడు. కాబట్టి జరిగేటువంటి కళ్యాణాన్ని వీక్షించండి. మధ్య మధ్యలో మీ చేతాన్ని చేయించడం జరుగుతుంది. అసలు కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది, కన్యాదానం అనేది ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం మధ్యలో తెలుసుకుందాం. కాబట్టి మొదటగా భగవంతుని యొక్క నామస్మరణాన్ని చేస్తూ ఆ తర్వాత దీప ప్రజ్వలన చేసుకొని కలశ గణపతి పూజ పుణ్యహావాచనాన్ని చేసుకొని ఆరాధన కార్యక్రమాన్ని చేసుకుందాం.
సోమరాజన్ అగ్నిర్మన్యన్ ప్రతిపన్పరస్తాదత్తో గోపాన్ ప్రతిమానో ప్రత్యంజో జంతు విప్రస్తే వైశాంసిత్రం ప్రసదావివేశతో గౌరీర్సోమహేయో గోచిత్తమస్యత్వదిత్యः.
చెమటలు కారుతున్నాయి.
అన్నయ్య మంచిగా రాకుంటానవా? ఏం కాదు, చాలా కష్టపడుతున్నట్టు తెలుస్తుంది. చెమటలు అరుణ.
దుస్వప్నం దురితం తద్దిశద్భ్యో దిశాం యః అనుహూతం పరిహూతం విదనే.
ముఖ శ్రీధర్ గారు, సతీష్ గారు, ఇంకొక ఇద్దరు వస్తున్నారు. ఈ సామాగ్రిల సెంటర్ అటు ఇటు కూర్చోబెట్టారు. డాడీ కూర్చో.
శుభాకాంక్షలు. ఎందుకంటే రేపే ప్రోగ్రాం. కాకపోతే ఏంటంటే రేపు శివరాత్రి అవ్వడం వల్ల అందరూ ముందస్తే జరుపుకుంటున్నారు. అందుకే అందరికీ ముందస్తు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు కూడా. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటారు. మున్సిపల్ పక్షాల నుండి మనం టెండర్ పెట్టడం కూడా జరిగింది. ఎంత అన్నారు ఇందాక? 85,000 పెట్టడం జరిగింది. ఆఫ్టర్ GST 65,000 ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి ఇలా ఇంక ఎన్నున్నా కానీ ఖచ్చితంగా మున్సిపల్ పక్షాన మేము తోడుంటాం, తోడుండి అన్ని చేస్తాం. మా వల్ల ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు ఖచ్చితంగా చేస్తాం. మేము వచ్చిందే చేయడానికి. ఇక ముందు మనకి జగిత్యాల శానిటేషన్ విషయంలో ఏ విషయంలో అయినా ముందుండి మాకు ఇది లేదమ్మా మీరు ఒక్క మాట చెప్పగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మేము చేసి తీరుతాం. మా వల్ల అయ్యింది మేము ఖచ్చితంగా. ఆ భగవంతుడి కృప మా మీద బాగా ఉంది. నేను మీ అందరికీ సుపరిచితురాలని, ఇక్కడే ఉండి ఇక్కడే నేను చాలా సంవత్సరాలు ఉన్నాను కాబట్టి మీ అందరికీ నేను తెలుసు. ఇది నా ఇల్లు, ఇది నా అనుకొని చేయడంలో ఒక ప్రత్యేకమైన ఆనందం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏదున్నా నేను చేస్తాను. అందరికీ ముందస్తు శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు, అంతర్జాతీయ మహిళా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి నన్ను పిలిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ అడ్వాన్స్గా రేపు రాబోయే మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం ముఖ్యంగా 1975లో స్టార్ట్ అయింది. 1917లో రష్యా యుద్ధం జరిగినప్పుడు అక్కడ మహిళలంతా చాలా అవస్థలు పడినప్పుడు వారికి అసలు విద్య, వైద్యం ఏది లేని కాలంలో రష్యా ప్రభుత్వం వారికి ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటు హక్కు కల్పించింది మార్చి 8 అన్నమాట. ఆ రోజుని వాళ్ళు మహిళా దినోత్సవంగా గుర్తించారు. కానీ 1900 నుండి ఐక్యరాజ్య సమితి దీన్ని మహిళా దినోత్సవంగా పరిగణించింది. అంటే ఇప్పుడు 2025 వస్తే 50 సంవత్సరాల నుంచి మన భారతదేశంలో మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవం అన్ని దేశాల్లో ఇదివరకు లేదు కావచ్చు, కానీ మన భారతదేశంలో పూర్వం నుండి ఉంది. మన భారతదేశం ఎప్పటి నుండో మహిళలను గౌరవిస్తుంది. లక్ష్మీనారాయణలని, పార్వతీ పరమేశ్వరులని మనం ముందుగా స్త్రీకే స్థానం ఇస్తాము. ఇంగ్లీష్ వాళ్ళు మిస్టర్ అండ్ మిసెస్ అంటే మనం శ్రీమతి అండ్ శ్రీ అని మహిళకే ఫస్ట్ స్థానం ఇచ్చి గౌరవిస్తాము. భూదేవి, భూమాత, గోమాత, ఇలా భారత మాత, అన్ని మాత పేర్లతోనే ఉన్నాయి కనుక మన హిందూ సంస్కృతిలో పూర్వకాలం నుండే మహిళకు ఎంతటి స్థానం ఉందో మనం గమనించవచ్చు. ఇలాంటి మహిళా స్థానాన్ని ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయిన జ్యోతి గారు మన మహిళలందరికీ మంచి జరిగే విధంగా పురపాలక సంఘంలో ఎంతో గొప్ప తన
నారాయణ. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. ఓం అస్మద్గురుభ్యో నమో నమః. జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆర్తత్రాణ పరాయణుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి శ్రీ పరమేశ్వరుని యొక్క పార్వతి కళ్యాణ మహోత్సవం మన శివరాత్రి సందర్భంగా స్థానిక అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో గత 14 సంవత్సరాలుగా వార్షికంగా శివరాత్రి ఉత్సవాలన్నీ కూడా జరుపుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతమైనటువంటి శివ పార్వతి కళ్యాణాన్ని ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది. స్థానికంగా అందరూ కూడా భక్తులందరూ కూడా జనసందోహం చేత వచ్చి భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. అందరి చేత కళ్యాణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని, మహాసంకల్పాన్ని, అలాగే కళ్యాణ నిర్వచనాన్ని అందరికీ కూడా తెలియజేయడం, తద్వారా భగవంతుడు ఆర్తత్రాణ పరాయణుడు కాబట్టి ఆ స్వామి అందరికీ కూడా ఎల్లవేళ దుఃఖాల నుంచి తొలగించి మంచి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలని భగవంతుని అందరికీ కూడా కృప చేయాలని ఆశీర్వాదాన్ని అందజేయడం జరిగింది. భక్తుల చేత ఎంతో ఈ కార్యక్రమం కోలాహలంగా ఆనందోత్సవాల చేత కూడా ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఇటువంటి భగవంతుని యొక్క శివుడు ఆర్తత్రాణ పరాయణ ఈయనే లోకానికి రక్షించేవాడు కాబట్టి ప్రతి కూడా ఆ భగవంతుని యొక్క భోలా శంకర అని చెప్పి, హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని మీద ఒక కలశంలోని తీర్థాన్ని సమర్పిస్తే చాలట, భగవంతుడు సంతుష్టుడై తనకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాడు. అటువంటి ఆర్తత్రాణ పరాయణుడు శివుడు ఈరోజు పార్వతీ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత కోలాహలిక అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో చేసుకోవడం ఎంతో అదృష్టదాయకమైనటువంటి ఫలితం. తద్వారా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఆలయ
చైర్మన్ శ్రీ అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు మరియు వారి యొక్క కౌన్సిలర్ల బృందం మొట్టమొదటిసారిగా మరి 87,000 రూపాయలు ఈ ఉత్సవాల నిర్వహణకై వారు మన కేటాయించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి దానిలో జిఎస్టి పోను 65,000 రూపాయల వర్త్ ఈ రోజు మన కళ్యాణం చేసుకున్నటువంటి వేదిక ఇత్యాది యొక్క అలంకరణలు అన్ని కూడా మున్సిపల్ పక్షాన ఏర్పాటు చేసినవే. మరి ఈ యొక్క సందర్భంగా మరి మనందరి పక్షాన వారికి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వారికి ఉన్నటువంటి అతి తక్కువ సమయం ఒక సంవత్సర కాలం ఉంది వారికి, మరి ప్రజలు గుర్తుంచుకునే విధంగా వారు తమ పనులను నిర్వర్తించి మరి హృదయాలలో స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలని, మరి అలాంటి కార్యక్రమాలు చేయడానికి అభయాంజనేయ స్వామి, లలితామాత, ఆ శివశంకరులు వారికి అవసరమైనటువంటి శక్తియుక్తులను వారికి అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మనందరి పక్షాన ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
నమ పార్వతీ పతయే. హర హర.
ఒక్క నిమిషం,
మహిళా దినోత్సవం ఇక్కడనే అయింది. మరి ఏమన్నా ముఖ్యంగా
ఒక్క నిమిషం అమ్మా, ప్లీజ్. రజనీ విజయమైన మీరు వస్తలేరు, కొద్దిగా అటు జరుగు.
అందరికీ రేపటి శుభాకాంక్షలు. మహిళలందరికీ, ఇక్కడున్న మహిళలందరికీ,
ఒక్క నిమిషం అడ్రస్ చేయండి మేడం. మీరు ఒక నిమిషం చెప్పి మేడంకి.
ఇక్కడున్న మహిళలు.
ఉన్నట్టే అమ్మల గన్న అమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, అసురాసుల అమ్మ, ఆ తల్లి జగన్మాత లోకమాత ఆదిశక్తి పరాశక్తి అమ్మను గూర్చి తపస్సు చేశారండి హిమవంత మహారాజు. పర్వత రాజగ్రణి హిమవంతుడు సర్వేంద్రియ నిగ్రహుడయ్యే అలాంటి తల్లండి అమ్మ. అందుకే అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే అని చెప్పింది ఇక్కడ శాస్త్రం. కాబట్టి స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు అన్న విషయాన్ని మనకి ఇక్కడ తేట తెల్లంగా అర్థమవుతుంది. వినాస్త్రీ జననం నాస్తి, వినాస్త్రీ గమనం నాస్తి, వినాస్త్రీ జీవం నాస్తి, వినాస్త్రీ ఏవైనా సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే అసలు మనకు మార్గమే లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టి లేదు అని నిరూపించింది అమ్మల గన్నయమ్మ. తథాస్తు.
స్వామి ఆలయ పక్షాన నేటి పార్వతీ పరమేశ్వర కళ్యాణానికి చేసినటువంటి మాతలు, భక్తులు, దాతలందరికీ కూడా వినమ్రపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కళ్యాణం తదుపరి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. దయచేసి అన్నప్రసాదం అందరి ఆరగించవలసిందిగా కోరుతూ భవిష్యత్తులో మిగతా కార్యక్రమంలో మీ అందరి సహకారం ఆశిస్తూ ఓం నమః శివాయ. రేపటి మహాశివ
మరి పుర ప్రముఖులకు అందరికీ అభయాంజనేయ స్వామి సేవా సమితి పక్షాన శివరాత్రి శుభాకాంక్షలు. గత 14 సంవత్సరం నుంచి మన దేవాలయంకు మీరు హితోత్కంగా ధన రూపేణ, వస్తు రూపేణ అన్ని విధాలా సహకరిస్తూ దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు. ఈరోజు రేపు శివరాత్రి ఉత్సవాల కార్యక్రమానికి ఇదే విధంగా అందరూ పాల్గొని సేవా సమితి పక్షాన మరి మరి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.